మేడం నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
జనరల్గా వాకింగ్ అని చెప్తూ ఉంటారు, వాకింగ్ చేస్తే అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయని. అయితే మీరు ప్రత్యేకమైన వాకింగ్ అని చెప్పారు. దాని దానివల్ల ఏంటంటే చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అనేది ఉంటుందని చెప్తున్నారు. అసలు ఆ వాకింగ్ అంటే ఏంటి, ప్రత్యేకమైన వాకింగ్, దానివల్ల మనకు కలిగే ఆరోగ్య లాభాలు అంటే ఏంటి?
ప్రత్యేకమైన వాకింగ్ అంటే Reverse Walking.
నో.
మనం మామూలుగా అయితే ఇలా నడుచుకుంటూ వెళ్తాం, ఫాస్ట్గా నడుస్తాం, స్లోగా నడుస్తాము, ఇలా ముందుకు వెళ్తూనే ఉంటాం. బాడీకి వెనక్కి వెళ్ళే అలవాటు ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే రోజు చేసే వాకింగ్ అంటే కొంతమంది హాఫ్ అన్ అవర్ చేస్తారు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేస్తారు, కొంతమంది వన్ అవర్ చేస్తారు వాకింగ్. ఎప్పుడు చేసినా అందులో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మీరు Reverse Walking చేస్తే ముఖ్యంగా బాడీలో స్పిన్ వైబ్రేషన్ అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అట్లా రివర్స్ వెనక్కి నడిచి ఒక ఒక ఐదు పది నిమిషాలు నడవగానే, ఐదు నిమిషాలు నడవగానే మరి మీరు ఆగి ఇట్లా ఆగినప్పుడు మీకు తెలుస్తుంది ఆ సర్క్యులేషన్ అనేది ఇలా స్పిన్లో ఉంటుంది అన్నమాట.
ఓకే.
స్పిన్ సర్క్యులేషన్ అనేది తెలుస్తుంది. దానివల్ల ఏంటి అంటే ముఖ్యంగా మనకి మోకాళ్ళ నొప్పులకు చాలా మంచిది Reverse Walking. ఇంకా ఏంటంటే బ్రెయిన్కి చాలా మంచిది, బ్యాలెన్సింగ్ చేసుకుంటుంది. చాలామందికి పార్కిన్సన్ ఉన్నవాళ్ళు, తర్వాత ఆల్జైమర్స్ ఉన్నవాళ్ళు, నిద్ర పట్టని వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, పెయిన్స్ ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా, చిన్నపిల్లలు కూడా చాలా, కొంతమంది పిల్లలు ఎంత చదివినా గుర్తుండట్లేదు అని అంటారు, కొంతమంది పిల్లలు ఫోకస్ చేయట్లేదు, అసలు కాన్సన్ట్రేషన్ లేదు అని చెప్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా, అలాగే పెద్దవాళ్ళు కూడా ఇలా రివర్స్ వెనక్కి నడవ నడవగలిగితే మీకు రోజు ఐదు పది నిమిషాలు మీకే తెలుస్తుంది. అది నడిచిన తర్వాత అలా కళ్ళు మూసుకుని కొంచెం సేపు అలా నుంచున్న, కొంచెం సేపు కూర్చున్నారు అంటే ఆ లోపల స్పిన్ వైబ్రేషన్ అనేది మీరు అబ్జర్వ్ చేయగలుగుతారు.
ఓకే, జనరల్గా వాక్ చేస్తూనే ఆ వాకింగ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఇలా చేయాలి, Reverse Walking అనేది.
Reverse Walking అని చేయాలి. ఈ Reverse Walking చేసిన తర్వాత ఇమీడియట్గా నడవడం వేరే చేయడం కాకుండా అయిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు కూర్చోవాలి. కళ్ళు మూసుకుని కూర్చోవడమో లేకపోతే నిలబడడమో అట్లా కళ్ళు మూసుకుని ఉంటే మనకి ఆ లోపల ఏం జరుగుతుంది అనేది మనకి అర్థమవుతుంది. తర్వాత ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాలు రిలాక్స్ అయిన తర్వాతే మళ్ళీ నార్మల్ వాకింగ్ కానీ లేదా నార్మల్ ఏదైనా ఎక్సర్సైజ్ కానీ ఏదైనా చేయాలి. ఇమీడియట్గా వాక్ చేసేసి మళ్ళీ ఇమీడియట్గా ముందుకు నడవడం అట్లాంటివి చేయొద్దు. పది నిమిషాలు మీరు ఇలా వెనక్కి నడిచారు అని అంటే ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాలు మీరు ఆగాలి, కూర్చోవాలి. మళ్ళీ నార్మల్ వచ్చిన తర్వాత సర్క్యులేషన్, అప్పుడే మీరు మళ్ళీ మిగతా యాక్టివిటీస్లోకి వెళ్ళాలి.
ఓకే.
సో నడిచేటప్పుడు కూడా ఫస్ట్ ఫస్ట్ నడిచేటప్పుడు మీరు స్పీడ్గా నడవద్దు, మెల్లగా నడవండి. ఒకసారి మీరు వెనక్కి చూసుకుని ఎలా ఉంది అనేది మెల్ల మెల్లగా నడవండి. మీరు కొన్ని రెండు మూడు రోజులు అలా మెల్లగా నడవడం అలవాటు అయిన తర్వాత వెనక్కి నడవడం కూడా ఫాస్ట్గా, ముందుకు ఎలా నడుస్తున్నారో వెనక్కి కూడా అలాగే నడవగలుగుతారు ప్రతి ఒక్కళ్ళు కూడా. కానీ కొంచెం అలవాటు కావాలి, జాగ్రత్తగా నడవాలి. ఫస్ట్ ఫస్ట్ వెనక్కి వెనక్కి పడిపోయి అటు ఇటు పడిపోయి అట్లా బ్యాలెన్స్ లేకుండా అట్లా చేయకండి. మెల్లగా నడవడం అలవాటు చేసుకోండి. తర్వాత మెల్లగా పెంచుకుంటూ వెళ్ళండి.
ఓకే.
సో నడిచేటప్పుడు మీకు కంఫర్టబుల్గా మీరు వెనక్కి ఒకసారి అట్లా వెనక్కి చూస్తాం, మనకి అటు ఎవరైనా ఉన్నారా అనేది చూసుకోండి. చూసిన తర్వాత మెల్లగా వెనక్కి మాట ఇట్లా ఒక్కొక్క స్టెప్ వేసి ఇట్లా వెనక్కి వెళ్ళడం అన్నమాట. చేతులు రెండు మామూలుగా ఇలా కిందకు వదిలేసేయండి.
Okay.
మనం ముందుకు నడిచేటప్పుడు చేతులు ఎట్లా ఉంటాయో అలాగే వెనక్కి నడిచేటప్పుడు కూడా హ్యాండ్స్ అట్లానే ఉంటాయి. ఇలా మూవ్ చేయడం. సో ఇలా ఇక్కడ నడిచింది
ఓకే. సో నార్మల్ వాకింగ్ కన్నా దీనికి ఏంటి డిఫరెన్స్ అంటే వెనక్కి నడవడం ఒకటేనా ఇంకా ఏంటి?
అంతే అండి, వెనక్కి నడవడమే.
ఆ, ఆ, ఆ.
మామూలుగా అయితే ముందుకు నడుస్తూ ఉంటాం కదా, దీంట్లో వెనక్కి నడుస్తాం అన్నమాట. వెనక్కి అలవాటు అయిన తర్వాత అంటే ఇప్పుడు చూడండి చాలా ఫాస్ట్గా వెనక్కి కూడా చాలా ఫాస్ట్గానే వెళ్తాం అన్నమాట.
ఉమ్. ఓకే,
హ్యాండ్స్ ఇట్లానే ఫ్రీగా పెట్టుకుని వెనక్కి కూడా అట్లా.
ఒకసారి చూసుకోవాలి.
అవును,
ఉమ్. సో ఇలా వాక్ చేశాక కాసేపు అనేది మనము ఆగాలి.
కూర్చోవాలి కంపల్సరీగా.
ఉమ్.
ఇలా మీరు ఒక పది నిమిషాలు చేశారనుకోండి, పది నిమిషాలు కొంతసేపు ఎక్కడైనా కూర్చోవాలి.
ఉమ్. ఉమ్.
కూర్చుని కళ్ళు మూసుకుని ఆ వైబ్రేషన్ ఉంటుందన్నమాట, అదంతా అయిపోయిన తర్వాత అప్పుడు మెల్లగా మీరు నెక్స్ట్ ఏం చేసుకోవచ్చు, లేకపోతే నెక్స్ట్ వెళ్ళిపోవచ్చు, అట్లా చేయాలి.
ఉమ్. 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 చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. మీరు కొంచెం సేపు నడిచిన తర్వాత చూస్తే మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది, మీకు నడిచింది కూడా.
ఎస్. ఓకే, ఎప్పుడైనా కానీ వాకింగ్ అనేది, జనరల్ వాకింగ్ అనేది మనం ఎన్ని మినిట్స్ చేయాలంటారు?
జనరల్ వాకింగ్ అనేది ఒక
ఉమ్.
ఎక్కువ అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అండి. Forty five minutes is the best walking ఏదైనా సరే.
um. um.
వాళ్ళ దాన్ని బట్టి ఇప్పుడు చాలామందికి మోకాళ్ళ నొప్పులు అవి ఉంటాయి, వాళ్ళు మరీ ఎక్కువ నడవకూడదు, ఏదో ట్వంటీ మినిట్స్ అట్లా నడవాలే తప్ప ఎక్కువ కిలోమీటర్లు ఎక్కువ నడితే అవి ఇంకా అరిగిపోతూ ఉంటాయి అన్నమాట.
ఉమ్. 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 ఉమ్.
సపోజ్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఊరికే ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్సే తప్ప అట్లా ఇష్యూస్ని బట్టి అంత ఫిట్గా ఉన్నారు, వన్ అవర్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు రెగ్యులర్గా, అలాంటి వాళ్ళు చేయొచ్చు.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఎక్కువ నడవడం వల్ల కూడా మన మోకాళ్ళు అరిగిపోతూ ఉంటాయి.
ఉమ్.
మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, మూమెంట్ ఇవ్వాలి.
ఉమ్.
కాబట్టి ఒక హెల్దీగా అన్ని ప్రాబ్లం లేదు అంటే forty five minutes is the best walking.
ఉమ్. um. ఉమ్.
అందులో ఓ పది నిమిషాలు Reverse walking చేయండి, Reverse walking చేయండి.
Reverse walking అనేది చేయాలి.
చేస్తే
ఓకే, మెమరీ అనేది బూస్ట్ అవుతుంది, మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి. సో దీన్ని స్పిన్.
వైబ్రేషన్ బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఇలా ఉంటుందన్నమాట, అది తెలుస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది.
ఓకే.
తర్వాత ఈ పార్కిన్సన్, తర్వాత అల్జైమర్స్ ఉన్న వాళ్ళు, మెమరీ తక్కువ ఉన్న వాళ్ళకి అన్నిటికీ కూడా ఈ Reverse Walking అనేది చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే, బీపీ అనేది కూడా కంట్రోల్లో ఉంటుందంటారు?
అన్ని కంట్రోల్లో ఉంటాయి, అన్ని కంట్రోల్లోకి వస్తాయి. ముందు ఎలా నడుస్తున్నారో అలాగే వెనక్కి కూడా నడవడం మొదలు పెడితే ఇంకా నడక ఎంత మంచిదని చెప్తారో అంతకన్నా ఎక్కువ రేట్లు మన వెనక్కి నడక కూడా అంతకన్నా ఎక్కువ మంచిది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. సో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. సో వాకింగ్ అనేది రివర్స్ వాక్ చేయాలి. వాక్ చేస్తూనే సో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇలా రివర్స్ వాక్ చేస్తే కనుక ఇప్పుడు చెప్పిన అనారోగ్య సమస్యలన్నీ చాలా ఈజీగా తగ్గిపోతాయి. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. అందరూ కూడా ప్రాక్టీస్ చేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు.